Praise the Lord. యేసుక్రీస్తు వారి బలమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము 27వ అధ్యాయము 5-6 వచనాలు. ఈలాగున జరగకుండునట్లు జనులు నన్ను ఆశ్రయింపవలెను, నాతో సమాధాన పడవలెను, వారు నాతో సమాధాన పడవలెను. రాబోవు దినములలో యాకోబు వేరు పారును, ఇశ్రాయేలు చిగుర్చి పోయును, వారు భూలోకమును ఫలభరితముగా చేయుదురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునిని వెంబడించేటువంటి ప్రతి ఒక్కరూ కూడా యేసయ్యతో సమాధాన పడాలి. భయంకరమైనటువంటి పరిస్థితులు మీ జీవితాలలో జరగకుండునట్లుగా దేవునితో సమాధాన పడినట్లయితే ఆయన మీ శత్రువులతో యుద్ధము చేసి ఆశీర్వదిస్తాను అని వాగ్దానము చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాగున జరగకుండునట్లు అనగా భయంకరమైనటువంటి పరిస్థితులు జరగకుండునట్లుగా, భయంకరమైన విపత్తులు మీ జీవితంలో జరగకుండునట్లుగా, ఘోరమైనటువంటి పరిస్థితులు కలగకుండునట్లుగా ఉండాలి అని అంటే యేసయ్యతో సమాధాన పడాలి, ఆయన యొక్క మాటతో సమాధాన పడాలి, దేవుని యొక్క ఆజ్ఞలతో సమాధాన పడాలి. ఎప్పుడైతే నీవు ఆ విధముగా పడతావో నీ వేరు పారును అని ప్రభువారు వాగ్దానమిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, వేరు లోపలికి, భూమి లోపలికి ఎంత ఎక్కువగా చొచ్చుకొని పోతే ఆ చెట్టు అంత స్ట్రాంగ్గా ఉంటుంది. గాలి వచ్చినా, వాన వచ్చినా, భయంకరమైన పరిస్థితులు వాతావరణంలో కలిగిన స్టాండర్డ్గా వందల వేల సంవత్సరాల నుంచి ఉండే చెట్లు అవి ఉండడానికి కారణం ఏంటి అని అంటే వాటి వేర్లు లోపలికి పారి ఉన్నాయి. మీరు ఎప్పుడైతే దేవునితో సమాధాన పడతారో మీ జీవితాలను ఆయన లోతులలోనికి నడిపించి మిమ్ములను స్థిరపరుస్తాను అని ఎవ్వరు పెరికి వేయకుండా, ఏ గాలివానికి, చిన్న చిన్నటువంటి గాలులకి వీటికి పడిపోకుండా మీ జీవితాలను, కుటుంబాలను నేను కడతాను, స్థిరపరుస్తాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డ. అలాగే భూమిని ఫలభరితముగా మీరు చేస్తారంట. అనేక వంశాలకు దీవెనకరముగా, అనేక జనములకు దీవెనకరముగా యేసయ్య మిమ్మలను మార్చి స్థిరపరుస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. మరి సమాధాన పడుతూ ఉన్నావా ప్రతిదినమున ప్రభువుతో, ఆయన వాక్యముతో, ప్రార్థనలో? దేవునితో సమాధాన పడకుండా నీకు ఇష్టం వచ్చిందే, లేదంటే నీ కంటికి మంచిదంటూ ఏదంటే అది చేస్తూ ఉన్నావా ప్రియ దేవుని బిడ్డ? ప్రతి విషయాన్ని ప్రభు యొక్క లేఖనములతో సరిచూసుకోవాలి, పోల్చుకోవాలి, ఇది కరెక్టా కాదని చెక్ చేసుకోవాలి. వాక్య ప్రకారముగా ఉందా ఇది? ప్రభు యొక్క ఆలోచన ప్రకారము ఉందా ఇది? మనం ఎక్కడికో పోయి ప్రశ్నలు అడగడం కాదు. పరిశుద్ధమైన గ్రంథము తెరిచి మనము ప్రభు యొక్క వాక్యాన్ని చదివితే, ఆయనతో సమాధాన పడితే ఆయన సమస్తాన్ని నీకు తెలియపరుస్తారు. అనేకులకు దీవెనకరముగా, ఫలభరితముగా నిన్ను మార్చి అనేకులకు ఫలభరితముగా నిన్ను ఆశీర్వదిస్తాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. ఇంతవరకు విఫలమైపోయారా? ఇంతవరకు ఏది కూడా సక్సెస్ కావడం లేదా? మరి దేవునితో సమాధాన పడడం లేదేమో ఒక్కసారి ఆలోచించుకోండి. దేవుని వాక్యముతో సమాధాన పడడం లేదేమో, ఆయన ఆజ్ఞలతో సమాధాన పడడం లేదేమో ఒకసారి సరిచూసుకొని ప్రియ దేవుని బిడ్డలారా మరలా ప్రారంభించండి. దేవుడు మరలా మిమ్మలను ఆయన మీ వేరు పారును అని చెప్తున్నారు ప్రియ దేవుని. యాకోబు అనగా ప్రార్థించేటువంటి వారుని అర్థం, ప్రార్థన పోరాటం చేసేవారని అర్థం ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనతో ప్రార్థనలో సమాధానపడు, నీ జీవితాన్ని కుటుంబాన్ని సమాధానపరచు, గొప్పగా ఫలభరితముగా నీవు ఈ లోకములో జీవించు, దేవుని యొక్క మంచి కార్యములను చేయి, అభివృద్ధి పడు, అనేకులకు దీవెనకరముగా జీవించు, నిత్యరాజ్యాన్ని వారసత్వముగా నువ్వు పొందుకో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అటువంటి గొప్ప ధన్యతను మీ అందరికీ దేవుడు దయచేయలాగున, ఈ రోజు నుంచి ప్రభు అలాగా మిమ్మల్ని స్థిరపరచులాగున మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన బంగారు పాదములకు వందనాలయ్యా. మీ బిడ్డలు నాయన స్థిరమైనటువంటి జీవితాన్ని, కుటుంబాన్ని, స్థితిని కలిగి ఉండుటకు మీతో సమాధాన పడేటువంటి మనస్సును వారికి దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభువా. ఏ బిడ్డలైతే నాయన భయంకరమైన శోధనలో ఉన్నారు అయా, విడిపించలేని కష్టాలలో అయా, తన విడుదల పొందలేని అప్పుల సమస్యల్లో ఉన్నారు అయా, మీరు సహాయం చేయండి. మీతో సమాధాన పడేటువంటి మనస్సును వారికి కలిగించుదురుగాక.
అయ్యా మీరే కృపను చూపమని అడుగుచూ ఉన్నాను నాయన. అయ్యా తండ్రి, వారి వ్యాపారములు, వారి జీవితములు అయ్యా వేళ్లతో సహా పెకలించి వేసిన సైతాను మీరు మరలా కట్టగలరు నాయన, మరలా నాటగలరు ప్రభువా. అయ్యా సహాయము చేయను నాయన. తిరిగి బిడ్డలను ఫలభరితముగా చేసి ఆశీర్వదించి అనేకులకు దీవెనకరముగా మార్చమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.